Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం టాపిక్, కొన్ని అలవాట్లు మన జీవితాన్ని చాలా మారుస్తాయి అనుకుంటాం. ఇవి చిన్న అవే కదా, ఇవి మారుస్తాయా ఏంటి అనుకుంటాం. మారుస్తాయండి. చిన్న చిన్న అలవాట్లే మన జీవితాన్ని చాలా మారుస్తాయి. ఏంటవి, అసలు ఎలాగ మారుస్తాయి, ఏంటి ఆ చిన్న చిన్న అలవాట్లు? తెలిసినవే అందరికీ, న్యూస్ ఇవేనా అనుకుంటాం. కానీ గ్యారంటీ అండి, మార్చి తీరుతాయి ఈ అలవాట్లు అన్నమాట. అవేమిటో తెలుసుకుందామా? చలో వీడియో. అలవాట్లు ప్లస్ శక్తి, వీటి గురించి అన్నమాట. మన జీవితం అంతా చూసుకున్నాం అనుకోండి, నాకు ఈ అలవాటు ఉంది, నీకే అలవాటు ఉంది, నేను నా అలవాటు ఇంతేను, నేను ఇలాగే ఉంటాను, నా అలవాట్లు మార్చుకోను కొంతమంది అంటారు. కొంతమంది ఎవరైనా మంచి అలవాటు చెప్తే అబ్బా కరెక్టే కదా, మనం మార్చుకొని చూద్దాం అని కొంతమంది అనుకుంటారు. అంటే అలవాటు అనేవి ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనే ఉన్నవే. అవి కొంచెం ఇటు అటు అవుతున్నప్పుడు ఒక్కోసారి మనం ఇటు తిరగబడతాం, అటు తిరగబడుతూ ఉంటాం అన్నమాట. దాన్ని అలా కాకుండా ఒకే వైపుగా మనం అంటే మంచి అలవాటుగా, పాజిటివ్ అలవాటుగా మార్చుకుంటే మన జీవితం కూడా పాజిటివ్గా వెళ్తుంది. సక్సెస్ఫుల్ లైఫ్ మనం లీడ్ చేయ. ప్రతిరోజు కూడా మనం చేసే చిన్న చిన్న పనులండి మన వ్యక్తిత్వాన్ని, మన ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని ఫస్ట్ ఏంటి, ప్రతిరోజు కూడా మనం నిద్ర లేవగానే మనం కప్పుకున్న కప్పుని, ఏదో బ్లాంకెట్, బెడ్షీటు ఏది కప్పుకుంటామో దాన్ని మడత పెట్టడం, పక్కన నీట్గా సర్దుకోవడం. ఇక్కడి నుంచి మన క్రమశిక్షణ ఏమిటో చూసేవాళ్ళకి తెలుస్తుంది. కొంతమంది చూడండి, కప్పులు అలాగే ఉంచిస్తారు, పక్కకు దోసిస్తారు, లేచిపోతారు, వెళ్ళిపోతారు. బ్రష్లు, స్నానాలు, పూజలు అన్నీ చేస్తారు. వాళ్ళు పూజలు చేయనప్పుడు పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ ఆ చిన్న పని మటుకు నెగ్లెక్ట్ చేస్తారు. ఆ చిన్న పని దగ్గరే మన క్రమశిక్షణ అంటే ఏమిటో బయట వాళ్ళకి కానీ, మరి మనని మనమే పరిశీలించుకొని పరీక్షించుకుంటే మనది మనకే తెలిసిపోతుంది మనం చేస్తున్న తప్పు పని. తర్వాత ఏంటి, ముందు దుప్పటీలు మడత పెట్టి పక్క బట్టలు నీట్గా పెట్టడం. తర్వాత ఏంటి, రోజు ఒక 10 నిమిషాలు సైలెంట్గా ఉండడం మనకి మనమే. అంటే నేను సైలెంట్గా ఉన్నాను, ఫోన్లు చూడడం, టీవీలు చూడడం, లేకపోతే ఇతరులతో మాట్లాడడం, ఇతరుల మాటలు వింటూ ఉండడం, కళ్ళు మూసుకొని కూర్చోవడం, అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వింటూ ఉండడం, ఇలాంటివి కాదు. అసలు మనసులో మన గురించి మనం ఆలోచించొద్దు, ఇతరుల గురించి ఆలోచించొద్దు, ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని హాయిగా కడుపు మొత్తం ఊపిరి బాగా తీసుకుని మళ్ళీ వదులుతున్నాం, ఊపిరి తీసుకోవడం వదులుతున్నాం. ఇలా చేసుకున్నాం అనుకోండి, ఎంత రిలీఫో ఉంటుందండి. అదేంటంటే మనసుని క్లీన్ చేస్తుంది, శుభ్రపరుస్తుంది. దానివల్ల ప్రశాంతంగా కూర్చొని మనం ఊపిరి తీసుకుని వదిలి, ఊపిరి తీసుకుని వదిలి చేస్తే మన మనసు అంతా క్లీన్గా అయిపోతుంది. అంతే కదండి, స్పష్టమైన ఆలోచనలు వస్తాయి, పని మీద ఫోకస్ పెట్టగలుగుతాం. ఇదే కదండి, స్పష్టమైన ఆలోచనలు వస్తే ఆటోమేటిక్గా పని మీద ఫోకస్ కూడా పెడతాం కదా, అదే అన్నమాట.
చూసేది చిన్నదే, నేను చెప్పాను కదా ముందే, చాలా చిన్న విషయాలని. ఊపిరి తీసుకుని వదిలిన 10 నిమిషాలు ఎంతసేపు ఇట్టే 10 నిమిషాలు అయిపోతుంది. మనకి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు 10 నిమిషాలు రోజు మొత్తం మీద ఒక టైం టేబుల్లో అది కూడా పెట్టేసుకోవాలి. చెప్పాను కదా, ఇవి చిన్న చిన్నవే, మనకి ఏం పెద్ద అనిపించవు. ఇవేనా దీనికింత మార్పు ఉంటుందా జీవితంలో అంటే గ్యారంటీ అండి. ఆ చిన్న చిన్నవే పెద్ద పెద్ద మార్పులుగా మనకి కనిపిస్తాయి అన్నమాట. మన జీవితంలో మనం ఏమిటి సాధించాము, ఏమిటి. అయితే ఇలాంటి అలవాట్లన్నీ మనం ఎలా నేర్చుకోవాలి, ఎలా చేసుకోవాలి అనుకుంటేనండి, ఒక్క రోజుతో ఏదైనా ఎవ్వరికీ రాదండి. ఇదివరకు మా చిన్నప్పుడు చెప్పేవారు, ఏదైనా 21 రోజు కానీ 41 రోజు కానీ చేస్తేనే మీలో మీకు ఏ పనైనా సక్సెస్ అవుతుందని. అలాగా మెల్లిగా ఒక వారంలో ఒక వారం కొంచెం ఇప్పుడు మౌనంగా కూర్చోమన్నాం, 10 నిమిషాలు మౌనంగా కూర్చోవడం బాగా పని బిజీగా ఉన్నవాళ్ళు వాళ్ళకి అవ్వదు. మెల్లిగా ఓ 2 నిమిషాలు మొదటి 2 రోజులు, తర్వాత 2 రోజులు 5 నిమిషాలు, అలా పెంచుకుంటూ క్రమేపీ పెంచుకుంటూ వెళ్ళామనుకోండి, అది ప్రాక్టీస్ అవుతుంది, ఉండగలుగుతాము. ఒకేసారి మనం మౌనంగా ఉండిపోండి మీరు గంటలు గంటలు లేదా 10 నిమిషాలు 20 నిమిషాలు అంటే ఎవ్వరూ ఉండలేరు. ఏదో పెద్దవాళ్ళు అంటే ఇంట్లో పని లేదనుకోండి, ఇద్దరమే ఉన్నాం అనుకోండి, అలాంటి వాళ్ళు ఉండడం వేరు. ఇప్పుడు ఉద్యోగస్తులు ఏది లేదా ఆడవాళ్ళకి కూడా అసలు అవ్వదండి. మగవాళ్ళకి ఏమైనా చేయగలమా అంటే ఎంత పెద్దవాళ్ళమైపోయినా ఆడవాళ్ళకి ఇంట్లో పని బాధ్యత తప్పదు. ఓపిక ఉన్నంతకాలం చేస్తూనే ఉంటారు. అంటే ఎవరు చేయమన్నారా బలవంతం అంటే కాదండి. ఆడవాళ్ళ నైజం ఏంటంటే ఎంతసేపు మన చేత్తో మనం వండుకుందామా, మన చేత్తో మనం పెట్టుకుందామా, మన పని మనమే చేసుకుందామా, ఈ ఆలోచన ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏం చేస్తారు, ఎప్పుడు ఏదో పని అంటే ఇదివరకు అరగంటలో చేసే పని ఇప్పుడు 2 గంటలు 3 గంటలు పడుతుంది. ఎందుకు? వయోభారం వల్ల అవ్వచ్చు, లేదంటే ఓపిక తగ్గిపోవచ్చు, లేదా అనారోగ్యం రావచ్చు, ఏదన్నా అవ్వచ్చు. దానివల్ల ఏంటంటే స్లో అయిపోతుంది పని. ఆ పని స్లో అయిపోయి పని గబగబా చేయలేక మెల్లిగా చేస్తాం. దాంతో వీళ్ళకి ఏంటి, 10 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చుంటే ఎవరు కూర్చుంటాం, చాలే ఎంతసేపు చాకరీ చేసాం, హాయిగా మంచం ఎక్కి శుభ్రంగా ఏ టీవీయో పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని టీవీ చూద్దామా, మొబైల్ చూద్దామా అని తీసుకుంటాం. కాబట్టి ఇది ఒక్కసారి ఆడవాళ్ళకైనా రాదు. కొంతమంది బిజీ బిజీగా ఉన్న మగవాళ్ళు వాళ్ళకి రాదు. ఎవరికైనా కూడా ఏదైనా ప్రాక్టీస్ మీద చేసుకోవాలి అంతే. ఏ పనైనాను ప్రాక్టీసే మనని, అంటే రోజు రోజు చేస్తే మన అనుభవం మీద కొంచెం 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 నేర్చుకోగలం. గ్యారంటీ ఈ అలవాట్లన్నీ మన జీవితాన్ని మారుస్తాయి. మన జీవితంలో పెద్ద పెద్ద మార్పులు తెస్తాయి. మాటలు చిన్నవి, మార్పులు పెద్దవి. చిన్న అడుగు పెద్ద మార్పు వస్తుంది. మీరు ప్రయత్నించి చూడండి. ఇందులో ఏది మీకు కష్టమైంది కాదు, ఎవరు చేతకాంది కాదు, ఎవరు పైసా బీదవాళ్ళు గొప్పవాళ్ళు పైసా మదుపు పెట్టక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు.
ప్రయత్నం అది అంతా మన చేతిలో ఉంది. ఈ ప్రయత్నం మాత్రమే మనం చేసామంటే ఎంతో జీవితంలో మార్పు వస్తుందండి. ఎన్నో సమస్యల నుంచి బయటపడతాం, ఎన్నో రకాల అనారోగ్యాల నుంచి కూడా బయటపడతాం. ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతేనండి. కాబట్టి ముందు ప్రయత్నం అంటూ మొదలెట్టండి. ప్రయత్నం చేయకుండా మన వల్ల కాదులే అనుకుంటే ఏది మన జీవితంలో ఏ పని చేయలేము. పుట్టగానే నడిచామా, పుట్టగానే కూర్చున్నామా, పుట్టగానే తిన్నామా లేదు కదా. ఒక్కొక్క రోజు పెరుగుతున్న కొద్దీ పెరుగుతున్న పాలు తర్వాత మెల్లిగా ఉగ్గులు అంటాం, సిర్లేకలు అంటాం, అవి తిన్నాం. ఆ తర్వాత మెల్లిమెల్లిగా అన్నం తిన్నాం. ఆ తర్వాత మెల్లిగా కొంచెం కొంచెం చప్ప చప్పగా అమ్మ అన్నం ముద్దగా వండి పెడితే తిన్నాం. ఆ తర్వాత ఉప్పు కారాలు తిన్నాం. ఇలా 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 పెరుగుతూ ఎలా స్టెప్ బై స్టెప్ వచ్చామో ఈ మార్పులు కూడా అలాగే స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ మనం మన జీవితాన్ని మారింది అనుకునేదాకా అది అలవాటు ప్రాక్టీస్ అలా చేయాల్సిందే. చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ ప్రాక్టీస్ ఆటోమేటిక్గా మనకు అదొక జీవితంలో ఒక భాగం అయిపోతుంది. అలా చేసి చేసేసి అప్పుడు మనం ఆలోచన విధానం మారుతుంది, మన జీవితం మారుతుంది, మన పద్ధతులు మారుతాయి, పడుకునేది, ఇవి తినే విధానాలు అన్నీ మారుతాయి, మాట్లాడే విధానం కూడా ఎంతో మారుతుందండి. ఫస్ట్ అది మారితే నోరు మంచి అయితే ఊరు మంచిది అవుతుందని ఫస్ట్ ఏమిటి రావాలి, బాగా మాట్లాడడం తెలియాలి మనకి. మంచిగా అవతల వాళ్ళని అట్రాక్ట్ అయ్యేటట్టు మాట్లాడడం తెలియాలి, అవతల వాడిని నొచ్చుకోకుండా ఉండేటట్టు మాట్లాడడం తెలియాలి. అవతల వాళ్ళకి ఏమైనా హెల్ప్ కావాలంటే చక్కగా నవ్వుతూ వాళ్ళకి వెళ్ళి హెల్ప్ చెయ్యాలి. ఇలాగండి ఏది ఎవ్వరు ఎలా చేయదలుచుకున్నా అది కానీ అది మనస్ఫూర్తిగా చెయ్యాలి. మొక్కుబడిగా ఏ పని చేసినా అందులో సక్సెస్ అవ్వదు. అందుకని ఇది ఒక్కొక్క స్టెప్పు మారుస్తూ ఒక్కొక్క స్టెప్పు ఎక్కుతూ మెల్లిగా సాధించాలి. ఇలాగండి మన జీవితంలో మార్చుకోవాలి అన్నీ. అయితే మనం జీవితం మార్చుకోవాలంటే ఏదో శిల్పాలు చెక్కక్కర్లేదు, ఏది కూడాను. రోజుకు ఒక మంచి అలవాటు నేర్చుకుంటే చాలు, మన జీవితాన్ని శిల్పుల కన్నా ఎక్కువగా మనం బాగా తీర్చిదిద్దుకోగలుగుతాం, మంచి మంచి అలవాట్లతోటి, మంచి మంచి ఆలోచనలతోటి, దీంతోటిను. ఎందుకంటే శిల్పులు అనేది తన నైపుణ్యాన్ని చూపిస్తారు, చేస్తారు. ఇది మన చేతిలో, శిల్పి చేతిలో ఉలీను సుత్తి ఎలా ఉంటుందో మన చేతిలో కూడా మన మాటలు, మన పద్ధతులు, మన అలవాట్లు మార్చుకుంటే మన జీవితం కూడా బాగుంటుంది అన్నమాట. ఇలా చేస్తే మనం కోరిన అంటే ఈ చిన్న చిన్న అలవాటు చేసుకుంటే మన జీవితం కోరిన విధంగా మార్పు చెందగలదు. అంటే మనం ధ్యానం చేస్తాం. ధ్యానం చెయ్యాలంటారు. నేను ఇదివరకు కూడా చెప్పాను, ధ్యానం అంటే ఊరికనే ఎన్నో ధ్యానాలు ఎన్నో ఉంటాయి. మనము మనకి ఇష్టమైన దైవాన్ని తలుచుకుంటూ దేవుడి గదిలోనో, మంచం మీదో, కుర్చీలోనో, సోఫాలోనో ఎవరి ఓపిక ఎవరి దీన్ని బట్టి పడుకొని 10 నిమిషాలు కళ్ళు మూసుకొని ఆ దైవాన్ని తలుచుకోండి.
తర్వాత ఏమో మనం తినే ఆహారం ముందు, పడుకునే ముందు, లేచే ముందు, ఈ 3 సార్లు కూడానండి దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోవడం మర్చిపోవద్దు. తినే ఆహారం, దేవుడా ఇంత అదృష్టవంతుడిని, నాకు ఇంత మంచి ఆహారం ఇచ్చావు, నేను తినగలుగుతున్నాను, తిని అరాయించుకునే శక్తిని ఇచ్చావు అది దండం పెట్టుకోండి. ఒక్కసారి మనసులో తలుచుకొని దండం పెడితేనండి. పడుకునే ముందు అమ్మయ్య దేవుడా ఇవాళ రోజంతా బాగా గడిచేది, కొన్ని కొన్ని చికాకులున్నా రేపు ఆ చికాకులు కూడా లేకుండా ఇంకా నవ్వుతూ సంతోషం గడిపే అదృష్టాన్ని కలిగించని చెప్పి దండం పెట్టుకోండి. మర్నాడు పొద్దున్న లేచే ముందు అమ్మయ్య దేవుడా మంచి నిద్ర చేశాను, సుఖంగా లేచాను, ఈరోజు పనులన్నీ సవ్యంగా అయిపోయి మళ్ళీ హాయిగా రాత్రికి ప్రశాంతంగా పడుకునేంత అదృష్టాన్ని కలిగించి దేవుడా అని దండం పెట్టుకోండి. ఇవి చిన్న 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 మాటలు పడుకొని అనుకోవచ్చు, కూర్చొని అనుకోవచ్చు. ఇది ఎవరికీ చెప్పక్కర్లేదు, మన మనసులో మనం అనుకుంటే చాలు, ఎవరికీ తెలియజేయనిక్కర్లేదు. ఈ మాటలు, ఈ కృతజ్ఞతలు దేవుడికి చెప్పుకుంటే దేవుడు మనం ఎంత ఎడారిలో ఉన్నా కూడాను మనకి సరైన దారి చూపించి మనం మంచి మార్గంలో నడపడానికి ప్రయత్నం చేస్తాం. వీటి వల్ల ఏంటంటే ఒత్తిడి తగ్గుతుంది, దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకో, మంచి మనిషిగా కూడా మారిపోవచ్చు మనం ఇవన్నీ చేయడం. ఇదండి. అయితే మీరు ఇప్పుడే ఆలోచించండి, ఈ రోజు నుంచి మీరు చేసే చిన్న అలవాటు మీ జీవితంలో మార్చుకునేది ఫస్ట్ అంటే ఒక రోజులో కాదు, 2 రోజుల్లో కాదు, మీ ఇష్టం వచ్చిన నాళ్ళు టైం తీసుకోండి. తీసుకుని మీరు మార్చుకునే అలవాటు ఏమిటో కామెంట్లో పెట్టండి. మార్చుకునే ముందు అది జీవితాన్ని నాశనం చేస్తుందా లేక కొత్త జీవితాన్ని నిర్మిస్తుందా అని ఆలోచించి నిర్ణయం, సరైన డెసిషన్ తీసుకొని ఎలా చేస్తే బాగుంటుంది మన జీవితాన్ని ఆలోచించి డెసిషన్ తీసుకొని మొదలు పెట్టండి. ఎందుకంటే ఇదే మారే సరైన సమయం అండి ఇది ఎవరికైనా మారడానికి. ఇది విన్న వెంటనే మారడం మొదలు పెడితే చిన్నవాళ్ళకి మంచిది, పెద్దవాళ్ళకి సరే సరే ఇంకా మంచిది. అందుకే మన ఆలోచనలు మారే అనుకోండి, మన అలవాట్లు కూడా మారుతూ పెద్ద పెద్ద విజయాలకి తలుపు తడుతూ ఉంటాయండి. చూసారా ఎంత బాగుందో మన జీవితాన్ని మార్చుకోవడం అనేది. దేవుడు ఇవ్వలేదు, వాడు హెల్ప్ చేయలేదు, వీళ్ళు హెల్ప్ చేయలేదు, వీళ్ళు ఇలా అన్నారు అందుకే నాకు ఇలా అయిపోయింది, ఇలాంటివన్నీనండి చేత కాకుండా మాట్లాడే మాటలు. అలా కాకుండా వాటన్నిటిని కూడా మార్చుకుంటూ వస్తే మన జీవితాన్ని మనమే ఎంతో చక్కటి బాట చేసుకోగలుగుతాం అన్నమాట. ఈ చిన్న చిన్న అలవాట్లు చేయడం మొదలుపెట్టండి. ఎవరు ఏ అలవాటు చేసుకోదలుచుకున్నారో కామెంట్లో పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకోండి, మీకు తెలిసిన వాళ్ళు నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద కొట్టండి. నేను చెప్పే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. అలాగే మీరు అందరూ ఇలాగన్నీ చేస్తే కనుక నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you. నేను మిమ్మల్ని ప్రశ్న అడిగాను కదా, లలితా సహస్రనామాలను అమ్మవారిని చిదగ్నకుండ సంభూత అని ఎందుకు పిలుస్తారు అని అడిగాను. దాని జవాబు ఏంటంటే, దాని అర్థం ఏంటంటే చైతన్యం అగ్నిలో ఉద్భవించిందని అర్థం అన్నమాట. చిదగ్నకుండ సంభూత అని దానికి అర్థం ఇది అన్నమాట. ఇది ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఇంకో ప్రశ్న ఏంటంటే లలితాదేవిని రాజరాజేశ్వరి అని కూడా పిలుస్తారు. ఎందుకు అలా పిలుస్తారు?
దీని జవాబు పెట్టండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. వీడియో అంతా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.